ఆ ప్రహ్లాదుని యొక్క గొప్పతనాన్ని భాగవతంలో అందున పోతనగారి పద్యాల్లో మహానుభావుడు ఎంత అందంగా చెప్పారు. తనయందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వంబున వరగువాడు, పెద్దల బడగన్న భృత్యుని కైవడి చేరి నమస్కృతులు చేయువాడు, కన్నుదోయికి అన్య కాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు, తల్లిదండ్రుల భంగి దీనవత్సలతను దీనుల కావ చింతించువాడు, సకుల ఎడ సోదరస్థితి జరుపువాడు, దైవతములంచు గురువుల తలచువాడు, లీలనందును బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడధిప అంటారు. అవతల వాళ్ళని తనలో చూసుకుంటాడు. ఏది చెయ్యాలన్నా ఇది వాళ్ళు నాకు చేస్తే అని ఆలోచించుకుంటాడు. ఆ బాధకి నా బాధకి తేడా ఏమిటి? వాళ్ళ సంతోషిస్తే నా సంతోషం కాదా? ఇందులో ఉన్నదే కదా అందులో ఉన్నది. నేను అన్నప్పుడు ఇలా చూపిస్తున్నాను, వాళ్ళు నేను అన్నప్పుడు ఇలా చూపిస్తున్నారు. నేనన్నప్పుడు ఇలా చూపించి వాళ్ళ వంక చూసినప్పుడు నువ్వని ఇలా అనడంలోనే తేడా వచ్చింది. ఈ నేనే అందులో ఉన్న అన్ని నేనులు అంటే ఆ నేను ఈ నేనుకి బాధ కలగకుండా ఎలా చూసుకుంటానో ఆ నువ్వులకి బాధ కలగకుండా అలా చూసుకుంటాను. ఈ నేను వేరు ఆ నువ్వు వేరు అనడంలో వచ్చింది ప్రమాదం అని అన్నిటినీ తనలో తనలో అన్నిటినీ చూసుకుంటాడు.